Everyone, welcome to Varahi Collections. మన ఛానల్లో ఫస్ట్ టైం వీరి కలెక్షన్ అయితే ప్రమోషన్ ఇస్తున్నాము. సో ఇది వచ్చేసరికి మన గుంటూరులో అయితే ఉంటుందండి. Guntur Sangadigunta I P D colony two by one అనమాట. సో మస్తు ఐటమ్ అయితే ఉంది. మన ఛానల్లో ఫస్ట్ టైం పెడుతున్నాం కాబట్టి తప్పకుండా సపోర్ట్ చేయండి. అండ్ ఈ వీడియో కింద మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇవాళ ఆఫర్ అయితే మాత్రం two hundred each one sari only two hundred. వీటిల్లో చాలా కలెక్షన్ ఉందండి. జార్జెట్ ఉంటుంది మనకి, అలానే laser, fancy, bandhani style, leafy patterns, daily wear saris, fancy saris అన్నీ ఉంటాయన్నమాట. మిస్ప్రింట్ are mistake weaving ఉండొచ్చు, ఉండకపోవచ్చు అని చెప్పైతే తీసుకుంటే మాత్రం మీకు బెటరు. అండ్ ఇంతకీ ఎన్ని శారీస్ తీసుకోవాలని అయితే డౌట్ వస్తుంది మేడం మా వాళ్ళకి. మినిమం ఎన్ని శారీస్ తీసుకోమంటారు?
Five saris free shipping
Minimum five saris అనేవి కంపల్సరీగా తీసుకోవాలి. సో ఫైవ్ శారీస్ అంటే థౌజండ్ రూపీస్ పడుతుందండి. మినిమం ఫైవ్ శారీస్ తీసుకునే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందన్నమాట. Free shipping and five saris తీసుకోవచ్చు. మీకు కొరియర్ ఛార్జ్ ఉండదు, హ్యాపీగా మీకు హోమ్ డెలివరీ ఉంటుంది. అండ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈచ్ వన్ శారీ క్లారిటీగా చూపిస్తాము. ఏ డౌట్ ఉన్నా నెంబర్ అయితే ఇస్తాము, కాంటాక్ట్ అవ్వండి. అండ్ హౌస్ విజిటింగ్ ఉందా మేడం?
ఉంది.
హౌస్ విజిటింగ్ కూడా అయితే ఉంది, తప్పకుండా హౌస్ విజిట్ చేయండి. గుంటూరు అండి అడ్రస్ అయితే మాత్రం గుంటూరు, డిస్క్రిప్షన్ లో ఇస్తాము. అలానే మీకు కాంటాక్ట్ అయితే కూడా మీకు అడ్రస్ చెప్తారనమాట. వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. So first sari open pick అయితే చేస్తున్నామండి. మనకి two sides border shibori pattern వచ్చిందనమాట. ఇది పళ్ళు ఆర్ బ్లౌజా మేడం? ఇది బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్
Okay, so sari open pick అయితే చూడండి, మొత్తం కూడా మనకి డిఫరెంట్గా చెమ్కీ వర్క్ డిజైన్ లాగైతే వస్తుందన్నమాట. Dark bottle green colour combination అయితే వచ్చింది. టూ సైడ్స్ కూడా షుబూరి ప్యాటర్న్ వస్తుంది. చాలా లైట్ వెయిట్. చెప్పాను కదా ఈ వీడియోలో మనకి చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి, మిక్స్డ్ ఐటమ్స్ ఉంటాయి. ఏ చీరైనా కేవలం రెండు వందల రూపాయలు మాత్రమేనండి. అన్ని శారీస్ ఓపెన్ చేయలేం కాబట్టి మినిమం ఒక ట్వంటీ శారీస్ దాకా ఓపెన్ చేస్తాము. అండ్ మీకు కలర్ చార్ట్ అనేది నార్మల్గా పైన వేసి చూపిస్తాం అనమాట. So first colour, so first one వచ్చేసరికి ఇది మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది అనమాట. సో సెకండ్ వన్ శారీ కూడా ఓపెన్ చేస్తున్నాం. వెరీ బ్యూటిఫుల్ కలర్ అండి. సో క్రేప్ క్రేప్ ఐటమ్ అయితే వచ్చింది. ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇది శారీ ఓవరాల్ మొత్తం ఇలా వస్తుంది. ఇది ఇవన్నీ కూడా మనకి డైలీ వేర్ పర్పస్కి చాలా బాగుంటాయి శారీస్. ఇలాంటి శారీస్ టూ హండ్రెడ్కి ఇవ్వటం అనేది నెవర్ పాసిబుల్ అండి. ఈ దివాళీ ఆఫర్ అండ్ మన మన ఛానల్లో ఫస్ట్ టైం ప్రమోషన్ ఇస్తున్నాం కాబట్టి ఇంత మంచి ఆఫర్ అయితే ఉంటుంది. తప్పకుండా హౌస్కి విజిట్ చేయండి. మీకు హౌస్కి విజిట్ చేస్తే కనుక ఇంకా ఎన్నో కలెక్షన్స్ అయితే చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు మొత్తం కూడా ఇలా మనకి డిఫరెంట్ డిజైన్ వస్తుంది. ఎంత లైట్ వెయిట్ ఉందో చూస్తున్నారా, చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. అసలు స్టాక్ అయితే మాత్రం ఫుల్ స్టాక్ అయితే ఉందండి. ఇది కూడా క్రేప్ లోనే వస్తుంది అనమాట. ఈ క్వాలిటీ వచ్చేసరికి క్రేప్ లో ఉంటాయి, లేజర్ లో ఉంటాయి, జార్జెట్ లో ఉంటాయి, ఆల్ టైప్ కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ విత్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి కాటన్ అనమాట. ఇదిగోండి కాటన్, ఇది ఇక్కత ప్యాటర్న్ టైప్ అయితే వస్తుంది. కాటన్ బాగా చాలా మెత్తగా ఉంటుంది.
సో ఏ చీర తీసుకున్నా ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇందులో ఫైవ్ హండ్రెడ్ సేల్ చేసినవి ఉండొచ్చు, త్రీ హండ్రెడ్ సేల్ చేసినవి ఉండొచ్చు, అండ్ సిక్స్ హండ్రెడ్ సేల్ చేసినవి కూడా ఉండొచ్చు అనమాట. ఎన్ని ఉన్నా ఏవైనా కూడా మిస్ప్రింట్ are damage అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు అని చెప్పి తీసుకుంటే చాలా బెటర్. ఎందుకంటే మనం చెప్పి ఇస్తున్నాం కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం, దట్టు మనకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందన్నమాట. Free shipping any five saris కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఇప్పటి వరకు ఓపెన్ చేసిన వాటిలో ఒక్కటి డ్యామేజ్ లేదు.
అవును, ఒకటి డ్యామేజీ లేదు కానీ ఉందని చెప్పి తీసుకుంటే మాత్రం చాలా బెటర్ అనమాట. కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ అన్నీ కూడా మస్తున్నాయండి. ఎందుకంటే నేను స్టాక్ అంతా కూడా గ్రేడింగ్ చేసేటప్పుడే నేను ఆల్రెడీ చూశాను. ప్రతి ఒక్క శారీ కూడా అంటే ఒక్కొక్కటి ఓమో ఇది ఇంత సేల్ చేసింది కదా ఇప్పుడు ఈ ఆఫర్లో పెట్టేస్తున్నామని చెప్పని అనుకున్న శారీసే ఉన్నాయి. వావ్,
లక్ష బుట్టా శారీ,
లక్ష బుట్ట శారీయా మేడం? ఓకే, ఇదేంటి షైనింగ్ వస్తుంది బాగా, ఫుల్ షైనింగ్ ఉంది కదా.
Complete light weight
Complete light weight and లక్ష బుట్ట అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా ఫుల్ గ్లేజింగ్ అయితే ఉంది. చక్కగా ఓపెన్ పిక్ చేస్తున్నామండి. మీకు ఏ డౌటు ఏ క్లారిటీ కావాలన్నా కూడా తప్పకుండా కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. వరాహి కలెక్షన్స్ అని చెప్పేసి గ్రూప్ కూడా ఉంది, మీరు గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎనీ కలెక్షన్స్ మీరు ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకు కూడా మీకు తక్కువ రీజనబుల్ బెస్ట్ ప్రైస్లో కూడా కలెక్షన్ అయితే అందిస్తామన్నమాట. మీకు ఒక చీర నుంచి పది చీరలు కావాలన్నా ఇరవై చీరలు కావాలన్నా కూడా మీకు అవైలబిలిటీలో ఉంటాయండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి జార్జెట్లో అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఎందుకంటే శారీస్ ఓపెన్ చేసిన వాటికి ఏనికి కూడా డ్యామేజ్ అయితే రాలేదు. ఇంకా ఓపెన్ చేస్తాము, కలర్స్ చూపిస్తాము, డిజైన్స్ చూపిస్తాము. అండ్ వీటిలో కలర్స్ ఉన్నాయా అంటే మాకు ఇన్ని కావాలని చెప్పని అయితే అడగండి. ఏ చీర అయితే ఓపెన్ చేస్తున్నామో ఆ చీర సింగిల్ పీసే ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ ఎక్కడో ఒక చోట అయితే మాత్రం కొన్ని కలర్స్ అనేవి టచ్ అవ్వచ్చు, అంతేనా మేడం?
అంతే.
ఓకే, సో ఇది కూడా బాగుంది, మంచి ఎల్లో కలర్ కాంబినేషన్. సన్న పూల డిజైన్స్ అనేవి చాలా క్రేజ్ ఎక్కువ ఉంది కాబట్టి వన్ మోర్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ అనమాట. ఇది వచ్చేసరికి ఎల్లో కలర్ చాలా బాగుంది. శారీ కటింగ్ ఎలా వస్తుంది madam?
Five and half
Five and half cutting ఉంటుంది. ఇప్పుడు మనం చూపించిన ఏ చీరైనా అంతేనా?
అంతే.
Okay done. Next one bandhani. ఇవన్నీ కూడా కొంచెం ఫ్యాన్సీ వేర్ టైపు. కింద వచ్చేసరికి ఏమో ఇట్లా బార్డర్ వస్తుంది అనమాట.
వాషబుల్, చెమ్కీ లేస్ వచ్చింది, వాషబుల్.
ఇది అనేది మనకి ఫోర్ సైడ్స్ అండి. మనకి చీరకి ఫోర్ సైడ్సా? ఎక్కడ దాకా వచ్చింది lace?
Four sides.
Four sides వచ్చింది. ఎస్, ఇదిగోండి, గుడ్. ఇది పళ్ళు పార్ట్ కిందకు వస్తుంది అనమాట. అండ్ చీర కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. దీనికి డిఫరెంట్గా లేస్ వర్క్ అయితే ఇచ్చారు. అవసరం ఉంది. చాలా సింపుల్ అండ్ క్యూట్ అండి. ఫ్యాన్సీ వేర్లోనే ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, అలానే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి.
So next one more beautiful colour, green colour. ఇది చూపించింది చిలక పచ్చ ప్యారెట్ గ్రీన్, ఇది బాటిల్ గ్రీన్. ఇదే చెప్తున్నానండి, కలర్స్ ఉండొచ్చు, అలానే మనకి డిజైన్స్ మారిపోతూ ఉంటాయి అన్నమాట. ఏ డిజైన్ ఏ కలర్లో వస్తుందో అయితే అసలు చెప్పలేము. అన్నీ కూడా మిక్స్డ్ శారీస్ కాబట్టి ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. దట్టు మనకి ఏంటంటే Diwali special offer and first video special సందర్భంగా ఫ్రీ షిప్పింగ్ కూడా పెట్టామండి. చక్కగా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కాంటాక్ట్ అవ్వండి. వరాహి కలెక్షన్స్ అండి. మన ఛానల్లో ఫస్ట్ టైం పెడుతున్నాం కాబట్టి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో పెడుతూనే ఉంటాము. ఇది వచ్చేసరికి ఓకే బుట్టా శారీ, సెల్ఫ్ బుట్టా వీవింగ్ వచ్చింది. బార్డర్ వచ్చేసరికేమో ఇలా మనకి డబల్ స్టెప్ బార్డర్ లాగా వచ్చింది అనమాట. టూ సైడ్స్ బోత్ సైడ్స్ కూడా అలానే ఉంటుంది. శారీ కటింగ్ కూడా పర్ఫెక్ట్ గా ఉంటుందండి. శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. ఆ ఇదిగోండి, ఇది పెద్ద చీర వచ్చిందండి కదా.
బ్లౌజ్
బ్లౌజ్ ఇలా సపరేట్. అండ్ నెక్స్ట్ వన్, ఇది కూడా లేస్ టైపే వచ్చింది. ఇలా ఎన్నో శారీస్ ఉంటాయి అన్నమాట, ఒకటని కాదు, ఇలా శారీస్ ఎన్నో ఉంటాయి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్లో రెడ్ కలర్ వచ్చింది. దీని మీద అంతా కూడా మనకి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ మీద ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. ఇదిగోండి శారీ టర్న్ చేసాము. ఓకే, బ్లౌజ్ కూడా మీకు పర్ఫెక్ట్ గా ఉంటుందండి. మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా మనకి ఫైవ్ అండ్ హాఫ్ కటింగ్ అయితే ఉంటుంది. అండ్ ఇది అయితే మాత్రం హెవీ జార్జెట్. దీనికి బార్డర్ వచ్చేసరికి లేస్ వర్క్ అయితే వచ్చింది. మీకు లేస్ వర్క్ కూడా జూమ్ చేసి చూపిస్తాను. ఇదిగోండి లేస్ వర్క్ అయితే వస్తుంది, చాలా బాగుంది. Royal blue colour combination, single piece అయితే ఉందండి. వీటిలో కలర్స్ అయితే అడగద్దు, సింగిల్ పీస్ ఉందన్నమాట. అండ్ గ్రేడియేషన్ చేసల్లా మేము చెప్తున్నాము, కొన్నిటికి మాత్రమే ఉంటుంది మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ.
దీంట్లో కలర్స్ అవైలబిలిటీ ఉంది,
దీంట్లో బాటిల్ గ్రీన్లో కలర్స్ ఉన్నాయా? ఓకే, సో నెక్స్ట్ ఈ గ్రీన్ ఇమ్మంటారా?
ఉన్నాయి. ఆ గ్రీన్ కూడా ఉంది.
ఓకే
దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంది.
ఓకే సో ఇందులో నెక్స్ట్ కలర్ ఓపెన్ చేస్తున్నాం చూడండి, ఆలివ్ గ్రీన్ కలర్ అనమాట. ఇందులో ఏంటంటే మనకి కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. సో కలర్స్ అనేవి మేము అంటే పక్కకు తీసి ఎస్పెషల్గా పెట్టలేదు, అన్నీ కూడా మిక్సింగ్లో పెడుతున్నాం కాబట్టి ఓపెన్ పిక్ చేసిన శారీ బట్టికి చూడండి, కలర్స్ ఉన్నవి కలర్స్ ఉన్నాయని చెప్పి చెప్తున్నాం. దీనికి శారీ స్పెషల్ చూసారా, పళ్ళుకి ఇలా డిఫరెంట్ టజల్స్ అయితే వచ్చాయి. ఈ టజిల్స్ చేయడానికి మనకి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ తీసుకుంటారు. బట్ చక్కగా ఫ్యాన్సీ శారీ కాబట్టి శారీకే వచ్చేసాయి అనమాట. విత్ లైట్ వెయిట్గా ఉంటుంది. ఇదంతా కూడా మనకి మొత్తం కూడా మనకి ఇట్లా ఫాయిల్ డిజైన్ అయితే వస్తుంది అనమాట. చీర మొత్తం కూడా ఇదే విధంగా వస్తుందండి. అండ్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఓపెన్ పిక్ చేసల్లా చూపిస్తున్నాము వీడియో క్లారిటీ కోసము. వావ్ నైస్ అండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇదైతే మాత్రం పక్క ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అమ్మిన శారీ అయి ఉండొచ్చు. ఇదైతే మాత్రం నేను నార్మల్గా చెప్తున్నాను, మేడం ఎంత సేల్ చేశారో నాకు అంత ఐడియా అయితే లేదు.
బ్లౌజ్ ఆఫర్ చేసి five hundred.
Five hundred. Okay, so next sari open చేద్దాము.
అన్ని గ్రీన్లే వస్తాయి.
ఓకే, అవును, అన్ని గ్రీన్సే వస్తున్నాయి యాక్చువల్గా. Next cotton. So cotton చూడండి, dark navy blue colour and white shade.
ఇది కూడా టూ హండ్రెడే అండి. ఫ్రెష్ ఐటమ్ చూస్తున్నారా, fresh item, white and navy blue colour combination. And open pick వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్. ఎంత ఓపిక్గా ఓపిక చే అంటే ఓపెన్ చేసి చూపిస్తున్నాం, ఎందుకంటే వీడియో మనం ఫస్ట్ టైం పెడుతున్నాం కాబట్టి మన సబ్స్క్రైబర్స్కి మన వ్యూవర్స్కి క్లారిటీ కోసం తప్పకుండా సపోర్ట్ చేయండి. వీరి హౌస్కి విజిట్ చేసి అంతా కాంటాక్ట్ అయ్యి ట్రస్టబుల్గా వీడియో అనేది షూట్ చేయడం జరుగుతుందనమాట. మన ఛానల్లో ఫస్ట్ టైం ఇస్తున్నాం కాబట్టి సపోర్ట్ చేయండి. అండ్ వీరి దగ్గర నుంచి ఇంకా మనకి రిటైల్ బేస్ మీద అండ్ ఆన్లైన్ బేస్ మీద కూడా ఇంకా వీడియోస్ అనేవి వస్తూనే ఉంటాయి. పళ్ళు పాటిది. Next
Orange colour sari.
okay, so next one orange. ఇది తీసి పక్కన పెట్టండి, కాటన్ కదా. చూడండి మంచి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అయితే చూపించాము. సో నెక్స్ట్ వన్ ఫ్యాన్సీ వేర్లో వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అనమాట. చూడండి ఇది వచ్చేసరికి స్ప్రే డిజైన్ టైప్ అయితే వచ్చింది, ఫ్యాంటా ఆరెంజ్ కలర్. ఇదిగోండి ఓపెన్ పిక్ చేస్తున్నాము. బ్లౌజ్ పార్ట్ ఇది. వావ్, చాలా లైట్ వెయిట్ అండి.
Fabric మాత్రం చాలా బాగుంటుంది.
ఏమొచ్చింది మేడం ఫ్యాబ్రిక్? ఇది జార్జెట్ వచ్చిందా?
జార్జెట్.
కింద మాత్రం గ్లేజింగ్ బాగుంది ఇట్లా డిఫరెంట్గా. సో సంగడిగుంట అండి మనకు వచ్చేసరికి Sangadigunta two by one I P D colony.
I P D colony.
Okay, నేను దాని నుంచి చాలా కన్ఫ్యూజ్ అవుతున్నా, ఐపీడియా ఐడిపి అని చెప్పి చాలా Confuse అయ్యాను.
I P D.
మేడం నాకు అందజేశారు I D P C I P D colony. Okay, nice madam. Fanta orange colour, మొత్తం కూడా స్ప్రే డిజైన్. ఇది పళ్ళు పట్టు అనమాట. శారీస్ ఓపెన్ చేయాలంటే మాత్రం చాలా శారీస్ ఉన్నాయండి, బట్ మీకు నార్మల్గా ఇలా అయితే కొన్ని శారీస్ ఇలా చూపించాము. ఇవన్నీ కూడా మీకు అదే ప్రైస్లో వస్తాయండి. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనమాట శారీ వచ్చేసరికి. ఇందాక మనం చూసిన కాటన్లో ఇంకోటి రామా గ్రీన్ కలర్ కాటన్ అయితే ఉందన్నమాట. One more beautiful colour crepe అండి. ఎంత బాగుందో చూడండి. క్రేప్ లో మనకి గ్రీన్ కలర్ శారీ అనమాట. ప్రతి దానికి కూడా శారీ విత్ బ్లౌజ్ అనేది పక్కాగా ఉంటుంది. చెప్పాను కదా వీటిలో క్రేప్ ఉండొచ్చు, సాటిన్ ఉండొచ్చు, అలానే దట్టు మనకి georgette, laser, fancy wear, cotton. నేను కాటన్ ఉండిద్ది అనుకోలేదు, ఇందాక మేడం ఓపెన్ చేస్తే నాకు అర్థమైంది కాటన్ కూడా ఉన్నాయని చెప్పేసేసి. చాలా అంటే చాలా బాగున్నాయి చీరలు అయితే మాత్రం. డిజైన్స్ కలవ్వు. అలానే ఇదిగోండి దీంట్లో కలర్ చార్ట్ అనమాట. ఇది కాఫీ కలర్ వచ్చింది. ఫర్ ఐటమ్ అండి, తెగ సేల్ చేసిన కలెక్షన్ అనమాట ఇదైతే మాత్రం. ఈ చీరల కోసం భలే ఎగబడే వాళ్ళు ఈ ఫర్ ఐటమ్ కోసం, ఎందుకంటే ఇది థ్రెడ్ వీవింగ్ అనేది బాగా క్రేజ్ అండ్ ట్రెండ్ అయిపోయింది. అండ్ ఈ చీర కూడా మీకు టూ హండ్రెడ్ రూపీస్లో పెట్టేసేసాము. కడితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి శారీస్ అన్ని కూడాను. అండ్ డ్యామేజ్ ఉంటుందని చెప్పి తీసుకుంటే అయితే మాత్రం చాలా బెటరు. నేను ఓపెన్ చేసిన వాటికి మాత్రం అయితే డ్యామేజ్ అయితే రాలేదు ఆల్మోస్ట్. ఇందాక గ్రీన్ కలర్ చీర ఓపెన్ చేసాం కదా, అదే గ్రీన్ కలర్ శారీలో ఇది వచ్చేసరికి డార్క్ నావీ బ్లూ కలర్ అయితే వచ్చిందనమాట. దీనికి శారీకి ఈ విధంగా టజిల్స్ అయితే వస్తాయండి. ఎంత క్యూట్గా ఉన్నాయి చూసారా శారీకి అయితే మాత్రం. ఆసమ్ శారీ కలెక్షన్స్ చాలా బాగుంది మేడం. మనం ఫస్ట్ టైం వీడియో తీస్తున్నాము, కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఫస్ట్ ఆఫర్ వీడియో అయితే ఇచ్చేస్తున్నాం అనమాట. ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ అండి sari, just two hundred rupees మాత్రమే. Sari with blouse. Any five saris కనుక తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ కంపల్సరీగా ఉంటుంది మేడం. ఇంకోటి ఏంటంటే హౌస్కి వచ్చిన వాళ్ళకు కూడా ఇదే ప్రైస్ ఇస్తారా?
Same price.
Same price ఇస్తారా?
కొన్నిటికి బ్లౌజెస్ రావచ్చు, రాకపోవచ్చు.
ఓకే ఓకే, వాళ్ళు వచ్చి చెక్ చేసుకొని చూసుకోవచ్చు చక్కగా, చాయిస్ అనేది ఉంటుంది.
కొన్నిటికి చాయిస్.
తప్పకుండా హౌస్కి రండి, హౌస్ విజిటింగ్ కూడా పెట్టాము. ఎస్పెషల్లీ మన గుంటూరు కస్టమర్స్ కోసం అయితే హౌస్ విజిటింగ్ పెట్టామండి. ఎంత మెత్తగా ఉందో చూసారా, ప్యూర్ జార్జెట్, చాలా లైట్ వెయిట్ మెత్తగా ఉంది. ఇలాంటి శారీస్ బాగా లైక్ చేస్తారు. సో నెక్స్ట్ కాటన్లో చూడండి, కాటన్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయి. కమలం డిజైను, అలానే మనకు వచ్చేటప్పటికి ఏమో డార్క్ వైన్ కలర్ కాంబినేషన్, కమలం డిజైన్లోనే టూ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ వావ్ సూపర్, ఇవన్నీ కూడా కాటనేనండి.
ఇంకొకటి ఇందులోనే
అండ్ ఇది చూసారా, white and lavender colour. Madam ఇది ఒకటి ఓపెన్ చేయరా, డిజిటల్ ప్యాటర్న్ వేర్లో వచ్చిందనమాట, చాలా బాగుంది ఇది కూడా. అండ్ ఇది వచ్చేసరికి open pick, nice. And sari overall మొత్తం కూడా మీకు కింద డిజిటల్ ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది.
బ్లౌజ్
చాలా బాగున్నాయండి శారీస్ అయితే మాత్రం. టూ హండ్రెడ్ రూపీస్కి అయితే వర్త్ కానే కాదు. బట్ ఇవన్నీ కూడా మనం ఆఫర్ రేట్లో పెట్టాము, ఈ దివాళీ ఆఫర్లో పెట్టాము కాబట్టి ఎవ్వరు అసలు మిస్ చేసుకోకండి. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి ప్రైస్ వచ్చేసరికి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ ఏ వీడియో కావాలో అడగండి. గ్రూప్ లింక్ కూడా ఇస్తాను, గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఇందాక నేను చూపించినటువంటి ఫస్ట్ ఫర్ శారీలో ఇది ఒక డిజైన్, ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట. ఇవన్నీ కూడా త్రీ డీ షేడ్స్ అయితే వస్తాయండి, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను. అండ్ మీరు హౌస్కి విజిట్ చేయండి, నేను అడ్రస్ కూడా మీకు పెడతాను. స్టార్టింగ్లో మీకు నేను అడ్రస్ పెడతాను, ఒకసారి అడ్రస్ కూడా గమనించండి మీరు అడ్రస్ అనేది కూడా. అండ్ హౌస్ విజిటింగ్ కూడా పెట్టాం కాబట్టి లక్కీగా మీరు హౌస్ కూడా రావచ్చు. నేను బ్లాక్ అండ్ వైట్ ఓపెన్ చేయాలి ఒకసారి. బాగుంది చీర కూడా, స్పెషల్ రెట్రో టైప్ వచ్చింది. ఇది లేస్, ఇది ఫాయిల్ డిజైన్ వర్క్, కింద బార్డర్ టూ సైడ్స్ బార్డర్ వచ్చింది.
వైట్ మీద ఫాయిల్ ప్రింట్.
అవును, ఇప్పుడు చూపించిన శారీ కాన్సెప్ట్ అన్నీ కూడా ఆల్మోస్ట్ టూ సైడ్స్ బార్డర్స్ వచ్చినాయి. ఇది బ్లాక్ కలర్ బ్లౌజ్ పార్ట్ అయితే వచ్చింది. చీర మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఇలా జీబ్రా లైన్స్ లాగైతే వచ్చింది. బాగుందండి colour combination, black and white. ఎస్పెషల్గా బ్లాక్ లవర్స్కి అయితే ఈ శారీ చాలా బాగుంటుంది. బట్ తప్పకుండా తీసుకోండి. ఎవరికి నచ్చితే వాళ్ళకి స్క్రీన్ షాట్ తీసి నెంబర్కి అయితే షేర్ చేయండి. మీకు నెంబర్ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇస్తాను. కలెక్షన్ పేరు కూడా రాస్తానండి డిస్క్రిప్షన్లో, గ్రూప్ లింక్ ఇస్తాను. దట్టు మనకి అడ్రస్ కూడా మీకు క్లారిటీ ఇస్తాను అనమాట.
పళ్ళు
నేను చూపించాలంటే ఇంకా చాలా శారీస్ ఉన్నాయి. ఇదిగోండి, అండ్ క్రేప్లో వచ్చింది. అండ్ ఇది వచ్చేటప్పటికేమో ఫ్యాన్సీ వేర్ బాగుంది మేడం,
ఫ్యాన్సీ వాషబుల్. ఓపెన్ చేయండి.
బాగుంది. గ్రేకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్, నైస్.
పళ్ళు
పళ్ళు పాటు,
ఇది తీసేసి
సో పళ్ళు పాటు వచ్చింది. అండ్ ఇదంతా కూడా శారీ పార్ట్ అయితే వచ్చిందనమాట. మన గుంటూరులో అండి షా మనకి హౌస్ విజిటింగ్ కూడా ఉంది. హౌస్ స్టాక్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. మన జాయ్స్ ట్రెండ్స్ ఛానల్లో ఫస్ట్ టైం అయితే వీడియో ఇచ్చారండి. ట్రస్టబుల్లో నేను హౌస్కి విజిట్ చేసేలా వీడియో షూట్ చేస్తున్నాను.
సూపర్ ఉంది. టూ సైడ్స్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. గ్రే అండ్ ఆరెంజ్ కలర్, మనకి అక్కడక్కడ ఫ్లవర్ డిజైన్ కూడా పింక్ వచ్చింది, పింక్ డిజైన్. ఇదిగోండి, ఇది ఇందాక ఆల్రెడీ ఒక శారీ చూసాం కదా, ఇది లేదు, ఇది ఫస్ట్ టైం అనుకుంటా.
ఇది కూడా దీనిలో పట్టు టైపు ఫ్యాన్సీ
పట్టు కూడానా? వావ్,
stick
okay. చెప్పాను కదండి, మిస్టేక్ కానీ మిస్ప్రింట్ కానీ మిస్ మిస్ వీవింగ్ కానీ డ్యామేజ్ కానీ ఉండొచ్చు అని చెప్పి చెప్పాను. అండ్ ఇవన్నీ కూడా జార్జెట్ అండ్ ఇది లేజర్ వస్తుంది ఈ శారీ వచ్చేసరికి. అండ్ ఇది వచ్చేసరికి మనకి డిజిటల్ వేర్ వస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేటప్పటికేమో మనకి కాటన్ కద్దర్ టైప్ అయితే వచ్చింది. ఇలా ఆల్మోస్ట్ మిక్స్డ్ కాబట్టి ఎన్ని శారీస్ అయినా ఉండొచ్చు, అంటే దీనికి స్టాప్ అనేది లేదండి. శారీస్ మనం వేసే కొద్దీ వస్తూనే ఉంటాయి. మినిమం ఫైవ్ శారీస్ పక్కా తీసుకోవాలి. ఎంబ్రాయిడింగ్ చూసారా, చక్కగా లేస్ ఎంబ్రాయిడింగ్ వర్క్ లాగైతే వచ్చింది ఈ శారీ. ఆ ప్రైస్ ఏనా? నేను ఏదో తీసేస్తున్నా ఇక్కడ ఉందని.
two hundred
two హండ్రెడే కదా? Okay super, only two hundred rupees మాత్రమేనండి. చూడండి ఎంత బాగుందో, జస్ట్ టూ హండ్రెడ్. అన్ని కలర్స్ ఉంటాయన్నమాట.
fancy organza
Fancy, organza, crepe, georgette, laser, cotton, digital wear, అన్ని కలర్స్, అన్ని combination, daily wear, fancy wear, వదినమ్మ saris type and all collections అయితే ఉంటాయి. అన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్స్లో పెట్టాము. Next fancy wear,
laser అదే
wow, లేజర్లో ఏంటి భలే ఉన్నాయి మేడం, ఇది భలే ఇచ్చారు టైజిల్స్.
టాజిల్స్
చీర మొత్తం ఇలా వస్తుంది. శారీ కలర్ వచ్చేసరికి రెడ్ కలర్ అండి, చాలా బాగుంది శారీ, రెడ్ కలర్ కాంబినేషన్. ఇదిగోండి మనం ఓపెన్ పిక్ చేస్తున్నాము. ఏ శారీ అయినా తీసుకోండి, జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. టూ హండ్రెడ్ అంటే టూ హండ్రెడే. తప్పకుండా సపోర్ట్ చేయాలి, మన సబ్స్క్రైబర్స్ అయితే తప్పకుండా సపోర్ట్ చేస్తారు.
వైట్ శారీ
ఇదా ఇదిగోండి, ఇలా ఫైవ్ శారీస్ ఇలా కట్టకట్టేస్తున్నాయి అన్నమాట. మీకు ఇలా తీసుకోవచ్చు, మీకు కొరియర్ చేయడం కూడా జరుగుతుంది. స్టోన్ వర్క్ శారీ ఇది అండి మేడం. ఇప్పుడు ఎంతో క్రేజ్లో ఉన్న స్టోన్ వర్క్ శారీస్ అనమాట. షుగర్ స్టోన్ వర్క్ అనేది బాగా క్రేజ్లో ఉంది కదా. ఇదిగోండి ఇలా బండిల్ టు బండిల్ మేడం. ఇవి కూడానా, ఈ శారీస్ కూడానా? ఇదిగోండి ఇవి కూడా. సో ఇవన్నీ కూడా మనకి జార్జెట్ వేర్ అయితే వస్తుంది అనమాట. ఇవి సెట్ వైజ్ అయితే వచ్చినాయి, కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి వీటిల్లో. ఇవన్నీ అయినా తీసుకోండి, మీకు ఓన్లీ టూ హండ్రెడ్ రూపీసే పడతాయండి, డైలీ వేర్ పర్పస్. ఇదిగోండి చాలా బాగుంటాయి కూడా ఇవన్నీ కూడాను, కలర్ కాంబినేషన్స్ కానీ అన్నీ కూడా స్పెషల్ ఐటము. ఇదైతే మాత్రం మెత్తగా సాఫ్ట్గా అయితే ఉన్నాయి శారీస్ అయితే. అండ్ లేస్ వర్క్ వచ్చినటివి కూడా ఉన్నాయండి. ఇదిగోండి బండిల్కి ఇలా ఫైవ్ శారీస్ అనేవి పక్కా ఉంటాయి. అంటే బండిల్ అని కాదు, ఏ చీరైనా తీసుకోవచ్చు. ఇందాక నేను ఆల్రెడీ ఒకటి లావెండర్ కలర్ డిజిటల్లో చూపించాను, సేమ్ అదే కలర్ కాంబినేషన్లో పింక్ వన్ కూడా ఉన్నాయన్నమాట. ఇలా కలర్ కాంబినేషన్స్ కూడా ఉండొచ్చండి.
ఏంటంటే కలర్ కాంబినేషన్స్ ఎస్పెషల్గా గ్రేడింగ్ చేసి పెట్టలేదు కాబట్టి అక్కడక్కడ మనకి టచ్ అవుతూ వచ్చాయి. బట్ ఏదైనా కూడా టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఈ డిజిటల్ వేర్ శారీ అయినా కూడా టూ హండ్రెడ్ అనండి. White and pink colour combination చాలా బాగుంది. ఆల్మోస్ట్ మిస్టేక్ కానీ డ్యామేజ్ కానీ ఎక్కువ శారీస్కి అయితే రాలేదు, కొన్నిటికి మాత్రమే వచ్చినాయి అన్నమాట. ఇదేంటి బాందిని కాటనా? బాందిని కాటన్ వేర్ వచ్చింది, Chanderi cotton.
Cotton fan Chanderi.
Yes, బాందినీలోనే చందేరి cotton, చాలా సాఫ్ట్ ఉంది. ఓపెన్ పిక్ చేయండి.
ఇటు ఇటు
ఇటు ఫాయిల్ మిర్రరా రియల్ మిర్రరా అండి ఇది?
అది రియల్ మిర్రరే కదా,
Foil mirror work, light weight, five fifty ఉంటుందండి ఈ శారీ. బట్ ఇదైతే మాత్రం డ్యామేజ్ లేదు, కొత్తది, ఇప్పుడే అది కుట్టు కూడా ఊడతీయడం జరిగిందనమాట.
బాందిని ప్రింట్.
బాందిని ప్రింట్ వచ్చింది మొత్తం కూడా. జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సింగిల్ కలరే ఉంది, ఓన్లీ సింగిల్ కలరే అండి ఇది. ఇది వచ్చేసరికి
అవును. And blouse
blouse part వచ్చేసరికి ఇవి. వీడియో లెంత్ అనేది పెరిగిపోతూ ఉంటుంది కాబట్టి నేను ఇంతవరకే స్టాప్ చేస్తున్నాను. మీకు ఇంకా ఎన్ని శారీస్ కావాలన్నా కాంటాక్ట్ అయితే అవ్వండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందా మేడం? వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందన్నమాట. తప్పకుండా వరాహి కలెక్షన్స్ అయితే సపోర్ట్ చేయండి. మీకు నెక్స్ట్ ఏ వీడియో కావాలో కామెంట్ చేయండి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినందుకు thank you so much. అలానే లైక్ యాడ్ చేయడం మర్చిపోకండి. అండ్ వరాహి కలెక్షన్స్ అని చెప్పేసి వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఉంటుందన్నమాట. మన గుంటూరులో అయితే ఉంటుంది మేడం. సో అడ్రస్ చెప్పరా ఒకసారి మీ మాటల్లో?
Sangadigunta I P D colony second line two by one.
Okay, two by one. So house visiting కూడా ఉంటుంది హ్యాపీగా. మీకు ఇంటికి వచ్చారంటే గనక మీరు చాయిస్ చేసుకొని అండ్ ఓపెన్ చేసి చూసుకొని అలా తీసుకోవచ్చు చక్కగా శారీస్ అనేవి కూడా. ఇవే కాదు, lot of collection, bag item, box item, పట్టు saris item, work blouses, all type items అయితే ఉన్నాయండి. నేను ఇంకా ఫర్దర్ వీడియోస్ అనేవి ఇంకా పెడుతూనే ఉంటాం మన ఛానల్లో. నెక్స్ట్ ఏ వీడియో కావాలో కాంటాక్ట్ అదే తప్పకుండా కామెంట్ చేయండి. ఫోన్ నెంబర్ అయితే ఇస్తాము. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.